శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. జయ గురుదత్త. దత్తస్వామి కార్తవీర్యార్జునికి చేసిన బోధ. సాష్టాంగ నమస్కారం చేసి తనకు చేరువలో నిలబడ్డ కార్తవీర్యార్జున్ని తనకు దగ్గరగా కూర్చోబెట్టుకుని దత్తస్వామి చిరునవ్వులు చిందిస్తూ అతని వైపు ఒకసారి చూసి ఇలా అన్నాడు. వత్స కార్తవీర్య, ఇంతకుముందు నువ్వు ధర్మార్థ కామాల స్వరూపాల గురించి అడిగినావు. వాటిని నీకు అనుగ్రహించాను. ఇప్పుడు తురీయమైన పురుషార్థ మోక్షం గురించి అడుగుతున్నావు. భక్త పరాధీనుణ్ణి కనుక అది నీకు అనుగ్రహిస్తున్నాను. ఆకలిగా ఉన్నప్పుడే అన్నం, దాహముగా ఉన్నప్పుడే నీరు, రోగం వచ్చినప్పుడు మందు, బంధనంలో ఉన్నప్పుడే విమోచనం, నిద్ర వస్తున్నప్పుడే శయనం, ఇలా ఏది అవసరమైనప్పుడు ఏది కోరినప్పుడు దానిని ఇవ్వాలి. అవసరం లేనప్పుడు ఇవ్వడం కానీ, ఒకటి ఇవ్వవలసిన సమయంలో ఇంకొకటి ఇవ్వడం కానీ, కోరనిది ఇవ్వడం కానీ జరిగితే అవి అన్నీ వ్యర్థమవుతాయి. యోగసిద్ధి రకరకాలుగా ఉంటుంది. పరిచితజ్ఞత, మనోజనం, ఆకాశగమనం, ఇలా చాలా రకాల సిద్ధులు ఉన్నాయి. కానీ ఇవన్నీ నశ్వరాలు, శాశ్వత సిద్ధులు కావు. సత్యము, నిత్యము, అవిక్రియము అయిన సిద్ధిని నీకు అనుగ్రహిస్తున్నాను, అనుభవంలోనికి తెస్తున్నాను. అక్షయము, అవ్యయము అయిన ఉత్తమోత్తమ తత్వాన్ని, నా విజయ స్వరూపాన్ని నీకు బోధిస్తున్నాను. దీనితో నీవు ముక్తిని పొందుతావు. నాయన, నిజానికి బద్ధుడు, ముక్తుడు అనే పదాలు నిరర్థకాలు. రెండూ ఎక్కడున్నాయి? ఉన్నదల్లా ఒకటే వస్తువు. దాన్ని చెబుతాను, తెలుసుకో. ఏకైక వస్తువు నామరూప దేశకాల వివర్జితం, నిర్వశేషం, అసామాన్యం, అనిర్వాచ్యం, అకారణం, అలక్ష్యం, లక్షణాతీతం, అచింత్యం, అవికేతనం. దీనికి నామరూపాది కల్పన చేసి ఒక అజ్ఞానంతో అనగా భ్రమతో శాస్త్రం తయారు చేసి ఆయా వ్యక్తుల ఆత్మలబ్ధి కోసం ఆయా వ్యక్తులు బోధిస్తూ ఉంటారు. ఇదంతా కేవలం భ్రమ, మోహం, అజ్ఞానమే తప్ప అసలు బ్రహ్మతత్వం. నామరూపాలు లేవు, కానీ వాటిని కల్పించకపోతే ఉపదేశించడం సాధ్యం కాదు. ఉపదేశం లేకపోతే జ్ఞానసిద్ధి లేదు. అజ్ఞానమే అవిద్య, అదే భ్రమ, అదే మోహం. దీనికి రూపం లేదు. అనాది అని దీన్ని బుద్ధులు పలకడం బాలబుద్ధి విశుద్ధి కోసమే. నిజానికి 1 జీవుడు, 2 బ్రహ్మ, 3 విశుద్ధ చిత్తు, 4 జీవేశ భేదం, 5 అవిద్య, 6 అవిద్యా చిత్నం యోగం అనేవి 6 అనాదులు. జగజ్జీవేశ్వర కల్పన అంతా అజ్ఞాన కల్పితమే. అవిద్యే అన్నది లేనప్పుడు ఇక జీవేశ్వరం భేదం ఎక్కడుంది? భేదమే లేనప్పుడు ఇక పరమాత్మకు దేనితో యోగం? అయితే నామరూపణ కల్పన లేకుండా నిర్గుణ పరబ్రహ్మను తెలియజేయడం అసంభవం. కనుక ఆ సౌకర్యం కోసం చేసిన కల్పన ఇదంతా. నిజానికి బ్రహ్మతత్వం అనేది సత్యం. ఈ తత్వానికే ఆత్మేశ్వరుడు, పరమాత్ముడు, వేద్యుడు, విష్ణువు, సదాశివుడు, చతుర్ముఖుడు, శివుడు, అగ్ని, ఋషికేశుడు, దేవుడు, పశుపతి, మహత్తు, మహాభూతం, మహాధ్యక్షుడు, సోముడు, భగవంతుడు, మనువు, శంభుడు, శర్వుడు, కవి, దక్షుడు, ప్రజాపతి, ప్రభువు, హరి, దాత, విధాత, గురువు, గమ్యుడు, త్రిపాతు, యముడు, కాలం, అగామకర్త, ఈడ్యుడు, జీవనం, మృత్యువు, అమయం, యజ్ఞం, ఇచ్ఛ, యజుసు, ధర్మం, విధానం, బీజం, అవ్యయం. ఇలా ఎన్ని నామరూపాలని చెప్పను. మహామతి, ఈ జగత్రయంలో కనపడేది, వినపడేది, ఆలోచించబడేది, జన్మించేది అంతా వస్తు మాత్రమేనని, అనగా పరబ్రహ్మయేనని తెలుసుకో. అర్జున, యోగనిష్టలో కూర్చుని ఎవరిని ధ్యానిస్తుంటావు? నీవు సమస్తం నీవే కదా అని నన్ను అడిగావు, గుర్తుందా? ఇదిగో ఈ ఆత్మస్వరూపాన్ని అహర్నిశలు ధ్యానిస్తుంటాను. బాలబోధ కోసం భ్రమకు కూడా బుద్ధిమంతులు శాస్త్రాలలో నామాలు కల్పించారు. వాటిని చెబుతాను, ఆలకించు. మాయ, అవిద్య, పర, దేవి, మనసు, అనాది, భ్రమ, త్రివిత్తు, ప్రధానం.
ప్రకృతి, బ్రహ్మయోని, అవ్యయం, విభ్రమం, శక్తి, కారణం, అజ్ఞానం, అధ్యాస, మోహం, ప్రశ్వాసం, తపస్సు ఇవి కారణావిద్య నామధేయాలు. మోహం, మహామోహం, తామిశ్రం, అంధతామిశ్రం అనేవి అవిద్య తాలూకు పంచపర్వాలు. ఈ అవిద్యను తొలగించే ఉపాయం జ్ఞానము లేక విద్య అని బుధులు చెబుతున్నారని అవి కార్యాత్మక మోహానికి నామాలు. మూల జ్ఞానానికి రెండు శక్తులు చెబుతారు, విక్షేపము, ఆవరణము. అవి అవిభాగమైన పరమానందంలో విభాగాన కల్పన చేసే శక్తికి విక్షేపము అని పేరు. లేని కర్తృత్వ భోక్త తత్వాదులను ఇవి కల్పిస్తుంది. ఈశ్వరుణ్ణి ఆవరించి తెలియజేయకుండా చేసేది ఆవరణ శక్తి. జీవేశ్వరులకు భేదమేమిటి అన్నావు కదా, విను. ఒక్క ముక్కలో చెబుతాను. మాయను లోబరుచుకున్నవాడు ఈశ్వరుడు, మాయకు లోబడి ఉన్నవాడు జీవుడు. వీరిలో స్వావిర్భూత చిదానందుడు ఈశ్వరుడు, స్వావిర్భూత దుఃఖభాజనుడు జీవుడు. హ్లాదిని అయిన సంవిత్తులో అనగా జ్ఞానం కూడి ఈశ్వరుడు సచిదానందుడిగా ఉంటాడు. అవిద్యా సమృద్ధుడై జీవుడు దుఃఖభాజనుడు అవుతున్నాడు. పరబ్రహ్మమే మాయచేత జగత్తుగా, జీవుడుగా, ఈశ్వరుడుగా భాసిస్తున్నాడు. ఆ మాయను పోగొట్టడం కోసం వేద సృష్టి ప్రళయ కల్పన చేసింది. మూఢులు దాన్నే సత్యమని అనుకుంటున్నారు. వీరి జ్ఞానాన్ని, మూఢత్వాన్ని తొలగించే విధానం ఏమిటో విను. ఆత్మ పదార్థం ఒకటే. అదే నానా రూపాలతో జగత్తుగా మోహితుడిగా కనబడుతుంది. జ్ఞానికి అలా కనపడదు. నిద్రలో స్వప్నం వస్తుంది, అలాంటిదే ఈ జగద్ దర్శనం కూడాను. స్వప్నంలో కోరిన కోరికలు అన్నీ తీరుతాయి. అలాగే నానా విషయగోచరం అయిన ఈ జగత్తు నిజానికి ఆ సత్తు అయిన సత్తుగా భావిస్తుంది. మరి దీని తత్వం తెలుసుకోవడం ఎలాగో అంటావా? చెబుతాను విను. ఏ వస్తువు పట్ల ఎవడికి మోహం వల్ల అన్యథా జ్ఞానం కలుగుతుందో దాన్ని తొలగిస్తే తప్ప, అనగా ఆ మోహాన్ని తొలగిస్తే తప్ప వాడికి తత్వం బోధపడదు. అవును కదా?
శుక్తి రజత భ్రాంతి ఉంది. రజత వివేకం వల్ల భ్రాంతిని తొలగించుకుంటే శుక్తి శుక్తిగా మిగులుతుంది. ఇలాగే స్థానుచోర భ్రాంతి, రజ్ఞసర్ప భ్రాంతి మొదలైనవి చోరజ్ఞానం, సర్పజ్ఞానం. వీటితో భ్రమలు తొలగి అసలు వస్తువులు కనిపిస్తాయి. ఇలా భ్రమలు తొలగటానికి, వస్తువులు సిద్ధించడానికి సాధనం యాగయోగాదిశం. ఇలా భ్రమలు తొలగటానికి, వస్తువులు సిద్ధించడానికి సాధనం యాగయోగాధికం. ఇంతకన్నా ఆక్షేపించవలసినది ఏమీనూ లేదు. ఈ జగత్తు ఇదివరకు పుట్టలేదు, ఇప్పుడు పుట్టడం లేదు, ఇక ముందు పుట్టబోదు. దీనికి ఉనికి సంబంధించిన భాగమంతా మృషాభాసమే. ఇది మాయ, మనోమయం అనగా మనుకల్పితం. ఇది అంతా భ్రమ అని తెలుసుకున్న వాడికి ఇక ఏ సందేహం లేదు. అలాగే ఈ జగద్భ్రాంతిని తొలగించుకుంటే ఇక సందేహాలు ఉండవు. ఈ జగత్తు సత్యమే అంటున్న వారు కొందరు ఉన్నారు. మరి దాని సంగతి ఏమిటి అన్నట్లయితే అది నీ చెబుతాను విను, తెలుసుకో. ఆ మాటను నువ్వు విశ్వసించేటట్లయితే చిత్త విశుద్ధికి కర్మలు చేయి, అనగా నిత్య కర్మలు చేయి. నిషిద్ధాలైన కామ్యకర్మలను, కుటిల కర్మలను వదిలేసే. ఈ కర్మ ఫలాలు అన్నింటినీ ఈశ్వరార్పణం చేయి. మనసును భక్తితో తత్పరణం చేయి, అనగా ప్రేమతో ఈశ్వరుణ్ణి భజించు. ఆత్మ విశుద్ధి కలుగుతుంది. విశుద్ధాత్మ ఈ జగత్తు భ్రాంతి జన్యమని, అనిత్యమని, నశ్వరమని, మృషాకల్పితమని గ్రహిస్తుంది. అప్పుడు విరక్తమవుతుంది. బ్రహ్మ భువన పర్యంతరం సమస్త సృష్టి నశ్వరమని, అమంగళమని గ్రహించాడు. అతి నిర్మలుడవుతాడు. బ్రహ్మ భువన పర్యంతరం సమస్త సృష్టి నశ్వరమని, అమంగళమని గ్రహించిన వాడు అతి నిర్మలుడవుతాడు. బ్రహ్మజ్ఞానానికి అధికారి అవుతాడు. దేవుడి పట్ల, గురుదేవుడి పట్ల అత్యంత భక్తి కలిగిన మహాత్మునికే నేను చెబుతున్న ఈ మహా విషయాలన్నీ అవగతమవుతాయి. మనసు నుండి ఈ దృశ్య ప్రపంచాన్ని తొలగించటం ఒక్కటే నిర్వాణ నిర్వతి. అదే ముక్తి రూప ఆనందం. దీనికంతటికీ గురు అనుగ్రహం ఉండాలి. అది ఉన్నప్పుడే సత్యాసత్య, ఆత్మానాత్మ విచారణ సాగుతుంది. విచారణ వల్ల పరతత్వం ప్రకాశమవుతుంది.
కార్తవీర్య నృపాల, నువ్వు యాగ యోగాది సత్కర్మలన్నీ మదర్పితంగా చేశావు. నేను సంతసించాను. అందుకని ఈ చర్య విచారణ చాలా ఆరంభమై సాగింది. దీనితో నీ భ్రమ తొలగి మనసు నిర్మలమయ్యింది. గొప్ప వైరాగ్యం కలిగింది. ఇక ఇప్పుడు నీకు పరబ్రహ్మతత్వాన్ని ప్రత్యేకంగా ప్రబోధించడం కేవలం వృధాగా ఆయాసపడటం మాత్రమే అవుతుంది. ఓ రాజా, ఈ మొత్తం ప్రబోధానికి శాస్త్రవేత్తలు చెప్పిన ఉపక్రయోప సంహారాలు క్రోడీకరించి చెబుతాను విను. పరమాత్మ ఒక్కడే వస్తుమాత్రుడు, చిదాత్మకుడు. అతడే సత్యము, నిత్యము. అనాద్య విద్య వల్ల అతడిలో జీవేశ్వర విభాగం భాసిస్తుంది. భ్రమ, మోహం, మాయా ప్రధానం, ప్రకృతి, అజ్ఞానశక్తి అవ్యక్తం, గుణసౌమ్యం అనే పిలువబడే భ్రాంతి వల్ల జగదాభాస కలుగుతుంది. జగన్నిత్యత్వ భ్రాంతి ఏర్పడుతుంది. జీవేశ్వర విభాగానికి కూడా ఇదే కారణం. పరమాత్మ సదానంద లక్ష్మణుడు అనగా స్వరూపుడు, పురుషుడు అవృతానందుడు కనుక ఈ జగద్దర్శనం బ్రహ్మతత్వం నుండి అవ్యక్తం, అవ్యక్తం నుండి మహత్తు, మహత్తు నుండి అహంకారం, అహంకారం నుండి భూత సూక్ష్మాలైన పంచతన్మాత్రలు, నాటి నుండి స్థూల పంచభూతాలు ఆవిర్భవించాయి. ఆ తర్వాత ఇంద్రియాలు, తదధిష్టాన దేవతలు, మనస్సు జనించాయి. సృష్టి అంతా జరిగింది. రాజా, ఇది మనోమూలం, భ్రాంతి కల్పితం కనుక ఈ సృష్టికి జగదావిర్భావానికి ఇదే వరుస అనే నియమం లేదు. అందువలన కొందరు ఆకాశం నుండి సృష్టి జరిగింది అంటున్నారు, కొందరు అగ్ని నుండి జరిగింది అంటున్నారు. పాంచభౌతిక శరీరాలు, నరదేవాసుర జాతులు, పశుపక్షాదులు, తరులంతా గుల్మాదులు, స్థూల సూక్ష్మ శరీరాలు, ఇది అంతా ఉపక్రమ పర్వం. ఇక ఉపసంహార క్రమం ఏమిటంటే, ఏది దేని నుండి పుట్టిందో అది అందులో లయిస్తుంది. ఇంద్రియాలు, తదధిదేవతలు, మనసు ఇవన్నీ తమకు కారణమైన అహంకారంతో లయిస్తాయి. అహంకారం మత్తులో మహత్తు వ్యక్త ప్రవృత్తిలో, వ్యక్త ప్రకృతి నిష్కళంకమైన అవ్యక్త పరబ్రహ్మంలో లయిస్తున్నాయి. ఈ లయాన్ని భ్రాంతులు నశేషమని సందేహిస్తున్నారు. నశేష కారణ రూపమని సంభావిస్తారు. ఆత్మజ్ఞుడు మాత్రం నిస్వరూపమని గ్రహిస్తాడు. అన్నింటినీ తనలో ఆవిర్భంప చేసుకొని పరబ్రహ్మం ఒక్కటే శాశ్వతంగా మిగిలి వెలుగుతుందని తెలుసుకుంటాడు. అంచేత నాయనా కార్తవీర్య, ఈ జగత్తు లేదు, వట్టి మిథ్య, ఆత్మ ఒక్కటే సత్యం. జగన్మిథ్యా బ్రహ్మ సత్యం, జగన్మిథ్యా బ్రహ్మ సత్యం. మోహితుడికే జగత్తు తప్ప బోధితుడికి కేవలం ఆత్మ ఒక్కటే. దయానిధి దత్తదేవా, నీ అనుగ్రహం వల్ల కృతార్థుణ్ణి అయ్యాను. బ్రహ్మతత్వం విషయమై నాకు నిశ్చయ జ్ఞానం కలిగింది. సందేహాలన్నీ అంతరించాయి. ఈ ఆత్మానందాన్ని హృదయంలో రూఢపరుచుకోవాలంటే, చెదిరిపోకుండా స్థిరపరచుకోవాలంటే ఉపాయం ఏమిటి? మహాయోగి దీనవత్సల, దయచేసి ఆ రహస్యం బోధించు అని కార్తవీర్యార్జునుడు అభ్యర్థించాడు. జయ గురుదేవ దత్త. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.